అవును, ఈ పెద్ద మనిషి సీఈఓ ఇంతసేపు అయి కూడా ఇంటికి వెళ్లకుండా ఉన్నాడేంటి? అది కూడా నన్నెందుకు త్వరగా రమ్మంటున్నాడు? అయ్యో, ఎవరు ఏం చెప్పిందని తెలియట్లేదే. తెలివి తక్కువగా ఉన్న వల్ల ఎవడన్నా ఏదైనా లీక్ చేశాడా ఏంటి? తినేమని ఇరికిచ్చిందా? ఎవరు ఇరికిచ్చారు అసలు తెలియట్లేదే. ఏ ఉల్లిపాయ్, ఆగు ఒక నిమిషం.
ఏంటి?
ఏంటా ఏంటి అని అడుగుతున్నావు? పొట్టిదన సీఈఓ దగ్గర అంటించేసావు కదా. చూసుకుంటా చూసుకుంటా లోపలికెళ్ళి ఏంటో విచారించి వచ్చేసి తర్వాత నిన్నొచ్చి విచారిస్తా, అర్థమైందా?
నువ్వెవరు నన్ను విచారించడానికి? నువ్వు లోపలికెళ్ళి అర్చన తీసుకో.
అన్నీ నాకు తెలుసు, నేను చూసుకుంటా పోవే.
ఏ, నువ్వు ఫస్ట్ లోపలికి వెళ్ళరా.
ఏమన్నావు?
లోపలికి వెళ్ళరా అని చెప్పాను.
లోపలికి వెళ్ళరా అన్నా? అంత అయిపోయింది కదా. సర్లే, నిన్ను నేను తర్వాత వచ్చి చూసుకుంటా. ఇకొక్క క్షణం కూడా నిలబడ మాకు, వెళ్ళిపో.
కళ్ళ ముందుకొస్తే ఏం చేస్తావు?
ఏది ఇప్పుడు మాట్లాడడానికి ఏమీ లేదు.
అది తెలిసిన విషయమే కదా.
అయ్యో, సీఈఓ చాలా చిరాకులో ఉన్నట్టున్నాడే. ఏం మాట్లాడి సమర్థించాలో అర్థం కావట్లేదే. గుడ్ ఈవినింగ్ సార్, రమ్మని పిలిచారంట.
నీకిచ్చిన పని ఎప్పుడు కరెక్ట్గా చేయవా నువ్వు? శ్రీరామ్ కన్స్ట్రక్షన్ ఫైల్ ఇచ్చి ఎన్ని రోజులైంది, ఇంకా ఎందుకు పూర్తి చేయలేదు?
కొన్ని పనులు బైండింగ్ అయిపోయినాయి సార్, పెండింగ్ అయిపోయినాయి. అది రేపే సార్ట్అవుట్ చేసి ముగించి మీ టేబుల్కి తీసుకొచ్చేస్తాను సార్.
ఇవాళ ఈ పని చేయడంలో నీకేంటి ప్రాబ్లం?
అది ఏం చెప్పాలి అంటే యాక్చువల్లీ టైం అయిపోయింది సార్. అది నేను ఏంటంటే
విజయ్, ఈ నెలలో ఎన్ని రోజులు పనిచేసావో తెలుసా?
తెలియదు సార్. ఆ రోజు 1, 2, 8, 9 సార్, టోటల్గా ఒక 12 రోజులు లీవ్ వేశాను సార్.
ఇవాళ ఈ ఫైల్ రెడీ అవ్వలేదనుకో, ఇవాళ కూడా నీ జీతం కట్ అయిపోతుంది.
అయ్యో సార్, అలాంటి ఏం చేయొద్దు సార్, మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను సార్. తర్వాత జీతమే రాదు సార్ చేతికి.
అది సరే, నీ ఐడి కార్డ్ ఏది?
యాక్చువల్లీ సార్, ఓటర్ ఐడి ఇంట్లో పర్సుతో పాటు మర్చిపోయి అనుకుంటాను సార్.
కంపెనీ ఐడి కార్డు గురించి అడిగా.
సార్, వచ్చేటప్పుడు నేను వేసుకొచ్చాను సార్. వేగంగా వచ్చిన వల్ల ఎక్కడో పడిపోయినట్టుంది సార్. మీరే ఇక్కడ చూడండి సార్.
కంపెనీ ఐడి కార్డు కూడా సరిగ్గా పెట్టుకోలేదు. నువ్వెక్కడ ఫైల్స్ని జాగ్రత్తగా పెడతావు? ఇవాళే ఈ ఫైల్ రెడీ అవ్వాలి. Out.
Okay sir. Sir, if you don't mind, రేపు.
నాకు ఇవాళే కావాలని చెప్పా. Out.
Okay sir, good morning sir. రేపే మీకు సబ్మిట్ చేస్తాను సార్.
దీన్ని ఎవరు తీసుకెళ్తారు?
రేపు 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 నేనే చేశాను సార్. కానీ సార్, దీంట్లో ఐశ్వర్య అని పేరు రాస్తుంది కదా సార్.
ఈ ఫైల్ని కూడా నువ్వే చేయాలి. Out.
Okay sir, good morning sir. అన్ని పనులు నేనే చూస్తాను సార్. ఓరి దేవుడా, అసలు ఏం చేయాలరా?
Aishwarya, పని అయిపోయిందా?
ఐశ్వర్యనా?
ఇంకా అవ్వలేదా?
ఇంకా హాఫ్ అన్ అవర్ అవుతుంది సార్.
పెండింగ్ వర్క్ని రేపు చూసుకోవచ్చులే. సిస్టమ్ ఆఫ్ చేసి రెడీ అవని ఫైల్స్ అన్నీ నా రూమ్కి తీసుకొస్తావా?
Okay sir.
అరజా, ఈ చెత్త సీఈఓ నేను టైం అడిగితే శాలరీ కట్ చేస్తాను నా దగ్గర కథలు చెప్పాడు. ఇప్పుడు ఏంటంటే నా లవ్ రూట్లో క్రాస్ అవుతున్నాడు. ఎలాగన్నా వాడు కళ్ళు పేలిపోవాలి. అయ్యో, మన ఇంటికి త్వరగా వెళ్ళాలి. ఏం చేయాలి ఇప్పుడు?
సరైన పనే ఇచ్చినట్టున్నారు.
అయ్యయ్యో, ఈ సీఈఓ ఎదవా నా లవ్ ముందు నన్ను అసహ్యం చేయాలా? ఎదవన్నారు ఎదవా, ఇలా చేశాడేంటి? ఇవాళ ఎవరు మోహన్ చూస్తానో అసలు టైమే రాలేదు.
ఇరుక్కున్నావా?
రేయ్ నేను చంపేస్తాను, ఇక్కడి నుంచి పారిపోరా ఎద్దావా. రేయ్ ఎంత ఉన్నాడో లేదో నా మీద సెటిల్ వేస్తున్నాడు ఎద్దావా. తిను కూడా ఇంటికి బయలుదేరిపోయిందా?
వీడేంటి ఇలా కంగారు పడుతున్నాడు?
అయ్యో, అప్పుడు నేను మాత్రం ఆఫీసులో ఒంటరిగా అన్ని పనులు చేయాలా?
ఏంట్రా ఏడుస్తున్నావు? సీవో నిన్ను తిట్టారా?
లేదు, జో కొట్టి జోల పడాడు. మూసి నెలవే, చీరాకు తెప్పిస్తూ.
ఇదంతా నీకు బాగా కావాలరా.
ఉల్లిపాయ ఒకరోజు ఒలిచేస్తానుండు.
నేనెందుకురా నోరు మూసుకోవాలి? సీవో నిన్ను బాగా తిట్టారు కదా.
ఏంట్రలా చూస్తున్నా? పరా, ఇచ్చిన పని సరిగా చేయండిరా. అయ్యో, స్కూల్ బెల్లి కొట్టిన వెంటనే వెళ్ళేదాకా వెళ్తున్నారే. ఈడు ఇన్ని పనులు ఇచ్చేసాడే, ఇవన్నీ ఏ రోజు ముగిస్తాను? ఇంకా ఏమేం జరగబోతుందని తెలియట్లేదే.
షట్ డౌన్, నా పని అయిపోయింది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంట్రా రెండు రెండు ఫైలే? మీటింగ్లో పేమెంట్ ఇంక్రిమెంట్ చేశారా? అందుకనే రెండు డ్యూటీలు చేద్దామనుకుంటున్నావా? అదృష్టవంతుడు రా నువ్వు.
నీకొక విషయం చెప్పనా, లెగిసి ఒక్క గుద్దు గుద్దాననుకో ముక్కు మీద ఉన్న ముక్కు లేకుండా పోద్ది. నోరు మూసి సైలెంట్ కూర్చోరా, చంపేస్తాను నిన్ను. నా పరిస్థితి అర్థం చేసుకోరా.
ఓకే, క్యారియాన్ క్యారియాన్, శీఘ్రమే ప్రమోషన్ ప్రాప్తిరస్తు. నేను వెళ్ళొస్తాను.
G G G G G G G G ఒక 5 నిమిషాలు జీ.
ఏంట్రా నీకు భయంగా ఉందా?
భయమా? అలా అంటే ఏంటో నాకు తెలియదే.
ఇప్పుడే కొద్దిసేపు ముందు గట్టి గట్టిగా అరిచావు, ఇప్పుడేంటి మామూలుగా అయ్యావా? సరేరా, నేను బయలుదేరతాను.
ఏ పార్థసారథి, ఒక నిమిషం ఉండరా. అది ఏంటి విషయం అంటే, యాక్చువల్లీ నాకు చాలా భయాలు ఉన్నాయిరా. ఎందుకంటే ఇంట్లో నేను సపరేట్గా ఉన్నప్పుడే భయాలు వచ్చే వస్తుంటారా.
అలాగా?
పాపంరా మా అమ్మ నన్ను తిట్టేసి ఆమె పాప క్లీన్ చేసుకుంటుంది తెలుసా.
ఓ షేట్. రేయ్, ఇక్కడ ఉండి నీ కథలంటే వెళ్ళలేను. ఇప్పటికే టైం అయింది, నేను ఎక్కువసేపు ఇక్కడ ఉండలేను. అది మాత్రమే కాకుండా మా ఇంట్లో తెలిసిన వాళ్ళు ఒకళ్ళు వెయిట్ చేస్తున్నారు, నేను వస్తాను.
ఏ పార్థసారథి, నీ కాళ్ళు కాళ్ళే పడతాను రా, దయచేసి ఇంటికి వెళ్తాను మధ్య చెప్ప మాకు చెప్పేశాను. కూర్చోరా ముందు, కూర్చోమంటున్నానా? కూర్చో నువ్వు. నువ్వేం చెప్పినా చేస్తాను, కానీ ఇంటికి మాత్రం వెళ్ళ మాకు అర్థమవుతుందా?
రేయ్, నువ్వు నాకంటే పిరికోళ్ళ ఉన్నావురా. అది మాత్రమే కాకుండా నాకంటే బిల్డప్ ఎక్కిస్తున్నావు.
యా, దాంట్లో ఏంటి ఇప్పుడు నీకు? ఏదో నాకున్న బాడీని చూపించి అలా ఇలా అని బెదిరించి పని చేపించుకుందాం అనుకున్నా, ఏముంది ఇందులో? అయినా చెత్తదో సీఈఓ నీ కాలంతా పట్టుకులా చేస్తాడు, అదే నా చిరాకుంది నాకు.
చూసావా చూసావా, చివరికి నీ కుక్క బుద్ధి చూపించావు కదా.
అది లేదు జీ, ఏంటంటే చిరాకులో నిజం చెప్పేశాను అంతే.
సరే సరే, నీ పని చూసుకో. ఇక్కడ అన్ని పనులు ముగించుకొని ట్రాఫిక్ తప్పించుకొని ఇంటికి వెళ్ళేసరికే ముగిసిపోతుంది.
నువ్వు దేనికి భయపడమాకురా, జస్ట్ వెయిట్ అండ్ సీ. ఒక హాఫ్ అన్ అవర్లో నా పని త్వరగా ముగించేస్తాను రా.
హాఫ్ అన్ అవరా? ముందు 5 నిమిషాలన్నా, తర్వాత 10 నిమిషాలన్నా, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అంటున్నావా? నీ మాటలన్నీ వింటూ నేను ఎక్కడ ఉండలేను రా, నేను బయలుదేరుతున్నాను.
G G G G please G, ఒక 10 నిమిషాలు జీ, నా పని నేను త్వరగా ముగించేస్తా. ఏ వెళ్ళేటప్పుడు కూడా నీకు పచ్చిమిరపకాయ బజ్జి అంటే ఇష్టం కదా, అది నేను కొనిస్తారా?
ఓ, ఇప్పుడు మాత్రం మిత్రుడానా? పాడతా గిడతా అని ఎంత ఆడుకున్నావు? ఏయ్, ముందు పని చూడరా, త్వరగా కానీరా. ఏంటి చూస్తున్నావు?
సరేరా సరేరా.
అక్కడేంట్రా గుర్రం చూస్తున్నావు? పని చూడరా. వీడి కోసం నేను వెయిట్ చేయాలంట. మంచి పని. వీడి వల్ల నా పనంతా వేస్ట్ అవుతుంది.
ఏంట్రా వారగా చూస్తున్నావు? ముందు పని చూడరా.
జీ, ఏంటి ప్రేమ పుస్తకం చదువుతున్నావా?
ఇది ఏ పక్కైతే నీకేంటి, ముందు నీ పని నువ్వు చూడరా.
నీ టైం మాట్లాడు, నాకు టైం రాకుండా పోతుందా ఏంటి?
ఏమంటున్నావు?
ఆఫీస్ విషయాలు నాకెందుకని చెప్పాను. పార్థసారథి, ఏదో బుక్ని అలా పడి పడి చదువుతున్నావు, అలా ఏం చదువుతున్నావు?
రేపు పిచ్చాడా, ఇదంతా చేతి అర్థం కాదు.
ఇంకేంటి అది మరి? ఓ పార్థసారథి, జాతకం బుక్కారా చదువుతున్నావు?
ముందు పని చూడు.
ఎరా న్యాయమారా నువ్వు చేసేది అసలు? నువ్వు చేస్తున్న పనికి నువ్వు చదువుతున్న పుస్తకానికి ఏమైనా కొంచెం సంబంధం ఉందారా? అవును, ఈ కాలంలో కూడా ఇవన్నీ నమ్ముతున్నావురా నువ్వు?
ఇలా చూడు విజయ్, కొన్ని విషయాలు మనం నమ్మే తీరాలి, అలాగే కొన్ని విషయాలు నేర్చుకునే తీరాలి.
ఏంట్రా బుర్ర తినేస్తున్నాడు?
మనం ఇప్పుడు ఫారిన్ కంపెనీలోనే కదా పనిచేస్తున్నాం, కానీ మనం ఉంటుంది భారత్లో, I mean ఇండియాలో. అలా ఉన్నప్పుడు ఇక్కడ జాతి, మతం, కులం, ఆచారం, విచారం, సంప్రదాయాల మీద నమ్మకం ఉండాలిరా. వీటన్నిటినీ చాలా కాలం నుంచి నమ్ముతూనే వస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లోనే మన జీవితం సాగుతుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? మన ఇండియన్స్ ఎంతో మంది మెడలో యంత్రం, చేతికి తాయెత్తు, నువ్వు అబ్జర్వ్ చేసాడు. అది మాత్రమే కాకుండా మన సాఫ్ట్వేర్ కంపెనీ ఎంప్లాయీస్ అంతా పొద్దున్నే లేచి టీవీ ఆన్ చేసుకుని అందులో జాతకాలు, రాశిఫలాలు అన్నీ చూసుకొని ఆ తర్వాత కదా ఆఫీస్కి వస్తున్నారు.
అయ్యో, దురద పుట్టినాక ఎర్రెక్కిస్తున్నాడే. ఏ నోరు మూసుకుని ఊరికే ఉండరా. ఈ జాతకాలు దీని గురించి అతను నాతో మాట్లాడుతురా. ప్రజల్ని పిచ్చోళ్ళు చేసి దాంట్లో డబ్బులు సంపాదించి జీవితాన్ని గడుపుతున్నారు వాళ్ళు. ఎందుకు మన గవర్నమెంట్ నడుపుతున్నారు కదా పొలిటీషియన్స్, వాళ్లే దీన్ని నమ్ముతున్నారు. ఏం చేస్తాం? మళ్ళీ టీవీ ఛానల్స్ వాళ్ళు దాన్ని కూడా టెలికాస్ట్ చేస్తున్నారు. ఎరా దాన్ని చూసే ప్రజలు ఏమారకుండా మరి ఏం చేస్తారా?
రేయ్, ఇలాగే మాట్లాడుతూ ఉంటావా, పని చూస్తావా?
ఏ ఆగురా ఆగురా ఆగురా, అయిపోతుందిరా అయిపోతుందిరా.
పంజోడా.
అబ్బా పని అయ్యేలాగా తెలియట్లేదే.
రెండవ స్థానంలో గురువు యొక్క ప్రవేశం.
Vijay,
Sir good morning sir. Sir
అక్కడ్రా, అక్కడ చూడరా.
ఇక్కడ
sir yes sir.
పని అయిపోయిందా?
సార్ చేస్తున్నాను సార్, చేసేస్తాను సార్, రేపు ఇచ్చేస్తాను సార్.
ఒక పని అప్పచెప్పావంటే సరిగ్గా నువ్వు చేయలేవనుకుంటే
అయ్యో లేదు సార్, చేస్తాను సార్, నేను చేస్తాను సార్.
ఆ పని ఇవాళే ఫినిష్ అవ్వాలి.
సరే sir, Okay sir, ఇవాళ ముగిస్తాను సార్ అన్ని.
Make it fast.
ఇవాళ రాత్రికి అన్ని ముగించేస్తాను సార్. మీరు కావాలంటే రాత్రి ఫుల్గా నా పక్కనే కూర్చొని చూడండి సార్ ఎలా చేస్తానని.
అయ్యో
సార్
అయ్యో అయ్యో అయ్యో, పిచ్చాడైపోయాడు పిచ్చాడు. అయ్యో అయ్యో,
నవ్వుతున్నారా వీడంతా నన్ను చూసి నవ్వుతున్నాడు రా. చెత్త CEO. నేను లైన్లో పెట్టాలనుకున్న అమ్మాయిని వాడు లైన్లో పెట్టి తీసుకెళ్ళిపోయాడు. దాని ముందు కావాలనే నన్ను అలా ఇన్సల్ట్ చేస్తున్నాడు. వాడు చేసేదాన్ని చూసి వీడు కూడా నవ్వుతున్నాడు నన్ను చూసి. నా లవ్వర్ ఎంత అందగత్తె, చెయ్యి ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది. అలాంటి ఒక బంగారపు శిలని ఈ కాకి కూర్చుని చెండలం చేస్తుంది.
నువ్వెందుకురా భయపడి చూస్తున్నావు? నీకు ధైర్యం ఉంటే అమ్మాయిని లవ్లోకి దించు.
ఏ ఊరికే ఉండరా. అదేదో చెప్తారు కదా, నెత్తికి పూసుకోవడం విభూతి కొనడానికి డబ్బు లేదంట. అలా ఉన్నవాడికి బెడ్లో రాయడానికి బటర్ కావాలంట. అలా ఉంది కదా. ఇంకేంటి మరి పార్సార్ది? ఉన్న టూ వీలర్కే పెట్రోల్ పోయలేక ధరలు ఎక్కిపోయి చచ్చిపోతున్నా నేను. అలాంటప్పుడు 1.5 కోటి బెంజ్ కార్ లాగా ఉంది తను. తను ఎలా మెయింటైన్ చేస్తాను? రేయ్, తను వేసుకుంది లిప్స్టిక్ చూసావా నువ్వు? తను వేసుకున్న డ్రెస్ చూసారా నువ్వు? తను వాడుతుంది కదా పర్ఫ్యూమ్. ఏ తను వేసుకుంది కదా లోపల అది. రేయ్, కంటికి వేసుకున్న కాటికి అని చెప్పాను రా. అదే ఎంత కాస్ట్లీ తెలుసారా నీకు? అదంతా మనకు చిక్కని చుక్కరా అది. అదంతా మనకు లేదు. ఏదైనా సరే ఎనీ టైం ఏటీఎం డబ్బులు పెట్టుకుంటారు కదా, వాళ్ళకే రా, వాళ్ళకే పడతారా వీళ్ళు.
ఇక్కడుంది పాయింట్. ఒక అమ్మాయిని లవ్ చేయటం అనేది డబ్బు కోసం మాత్రమే కాదు, ఆ ప్రేమలో కళ్ళారా చూద్దామని.
ఏయ్, నువ్వేదో వాగుతున్నావు కానీ నా బుర్రకి ఎక్కట్లేదురా అసలు.
అదేంటంటే డబ్బు వల్ల కుదరని పనులని ఈ ఆచార విచారాలతో సరిచేయగలం. అది ఎలా చెయ్యాలో చెప్పగలిగేదే ఈ పుస్తకం.
ఓహో, అప్పుడు నువ్వు జాతకాల పుస్తకాలు చదవలేదు. అయితే నువ్వు చదివే బుక్ వేరేదో. ఇటు ఏంటో చూద్దాం.
అది కుదరదు, నేనేమను
ఏయ్, ఇవరా ఏంటో చూసిస్తాను.
ఇవ్వనంటే ఇవ్వనంతే.
ఇటు చూడు, ఒకసారి అడిగినప్పుడే చేతిలో ఇచ్చేయి.
నువ్వు ఎన్నిసార్లు అడిగినా ఏమను.
రే ఇవ్వమంటుంటే ఇవ్వరా. అయ్యో,
అయ్యయ్యో నా బుక్కు! రే, నాకు అదంతా తెలీదు, నా బుక్ నాకు కావాలి.
అరే ఒక బుక్ కోసం ఇంత కుక్కలాగా అరుస్తున్నావు నువ్వు. ఏంట్రా, రేపు రీటా వచ్చాక క్యాబిన్ తెరిచి తీసిమ్మంటే తీసిచ్చింది, లేకపోతే ఊడ్చి అవ్వ వస్తుంది కదా, తన దగ్గర అడిగితే తనే తీసిస్తుంది.
రే విజయ్, నాకు అదంతా తెలియదు, నా బుక్ నాకు ఇప్పుడే కావాలి.
ఇదిగో చూడు, నాకిప్పుడు టైం లేదు, బుక్ వెతుక్కుంటా నేను వెళ్ళలేను. ఆ బ్యాగ్ తీసుకుని బయలుదేరు దుర్మార్గుడా.
రే, నా బుక్ నాకు ఇవ్వరా?
దవడపలు రాలిపోతాయి తీరా.
రే, ఇప్పుడు దాకా నా దగ్గర అడుక్కొని ఇప్పుడు నీ పొగరు చూపిస్తున్నావా?
రే కన్నా, అదే పనంత అయిపోయింది కదరా, ఇంకేంటి? ఇదిగో చూడు, ఇదే నా మాస్టర్ మైండ్, దారి చూసుకుని బయలుదేర్రా.
కొట్టావు కదరా
చావలేదు కదా, ఇంకేంటి అరుస్తున్నాడు.
నా బుక్ విసిరేసి.
పోరా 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 అంటుంటే పోరా పోరా అంటుంటే మాట్లాడుతూ పోరా.
రే, ఎందుకురా అనవసరంగా కొడుతున్నావు? రే, నా బుక్ దొరకకుండా పోని.
బుగ్గు పడిపోయిందంట ఏంటి?
పో. రే
ఏయ్, నా బుక్ నాకు కావాలి అంతే చెప్పాను.
అయ్యయ్యయ్య, ఎవడు రాయుడు? చిన్న పిల్లలు చాక్లెట్ కావాలని ఏడ్చినట్టు ఏడుస్తున్నాడు. ఊరికే బుక్ కావాలి బుక్ కావాలని చంపుతున్నావు. ఎరా రేయ్, మన దేశం సైంటిఫిక్గా హిస్టారికల్గా పెరుగుతుంది. మాస్కి వెళ్ళి రిటర్న్ రావడానికి ప్లాన్ చేసుకుంటున్నారా? కానీ నువ్వేంటంటే జాతకం భవిష్యత్ కాలం అని ఉన్నోళ్ళని చంపుతున్నావు కదరా నువ్వు. కొడితే మెడకాయ తిరిగిపోద్ది. బుక్ రేపు తీసుకుందా రా.
అదంతా నాకు తెలియదు, నా బుక్ నాకు కావాలి. సరే ఉండు, నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తాను. ఈలోపు బుక్ తీసుకొచ్చి పెట్టు.
అరే ఎంత చెప్పినా దున్నపోతులాగా వెళ్తున్నాడు చూడు. తొందరగా రారా రేయ్, అక్కడే కూర్చుని బామాక.
వచ్చి పాట పాడు, నిద్రపోతాను.